Hi friends, Harshi వాళ్ళకి ఏ స్టోరీ చెప్పబోతున్నావు?
Hi friends, ఈరోజు నేను మీ అందరి కోసం అక్బర్ బీర్బల్ స్టోరీస్ చెప్పబోతున్నాను.
Okay, let's start.
అనగనగా ఒక రాజ్యాన్ని అక్బర్ అనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజు చాలా మంచివాడు. ప్రజలకి ఏ సమస్య వచ్చినా పరిష్కరించేవాడు. ఆ రాజుకి ఇంకోటి కూడా ఉంది, శత్రువుని కూడా మిత్రుల్లాగా చూసుకునేవాడు. అందుకే శత్రువులు ఒక్కడు కూడా లేడు ఆ అక్బర్ అనే రాజుకి. అయితే ఒకసారి ఆ అక్బర్ అనే రాజు దగ్గర 9 మెంబర్స్ ఉన్నాడంట మంత్రులు. వాళ్ళలో ఒక్కడు మాత్రం చాలా తెలివైన వాడు.
అదే మన బీర్బల్.
అదెవరో కాదు, మన బీర్బల్. అయితే ఒకసారి ఒక శిల్పి అక్బర్ రాజు దగ్గరకు వచ్చి 3 విగ్రహాలతో వచ్చాడు. ఆ 3 విగ్రహాలు అసలు కొంచెం కూడా గీత కూడా వంకరగా లేకుండా కరెక్ట్గా 3 ఒకే రకంగా ఉన్నాయి.
అసలు మనం దాన్ని ఒక్కటి కూడా డిఫరెంట్గా లేదా?
ఒక్క చిన్న గీత కూడా ఎక్స్ట్రా లేకుండా నీట్గా రాజు బొమ్మతో ఒకే రకంగా 3 తయారు చేశారు. పైన మొత్తం బాగానే ఉంది, కానీ ఆ మూడిట్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ స్టోరీలో ఇప్పుడు తెలుస్తుంది చూడు. ఆ శిల్పి ఆ 3 విగ్రహాన్ని అక్బర్ రాజు దగ్గర పెట్టి, రాజుగారు ఈ 3 శిల్పాల్లో ఒక్కటి మాత్రమే ఉత్తమమైనది, మిగతా 2 బాలేనివి. అవి చూడడానికి ఒకే రకంగా ఉన్నా కానీ ఒకటి మాత్రమే ఉత్తమైంది, మిగతా రెండిట్లు ఉత్తమైనవి కాదు. మీ మంత్రులు 9 మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్ళని మీకు తెలివైన వాళ్ళు ఎవరో తెలియడానికి నేను ఇలా ఒక ప్రశ్న ఇస్తున్నాను. మీ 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 9 మెంబర్స్ మంత్రులను అడగండి, దీనిలో ఏది ఉత్తమమైనదో అని చెప్పి ఆ శిల్పి అంటాడు. అప్పుడు అక్బర్ వాళ్ళ 9 మెంబర్స్ మంత్రులను చూసి బీర్బల్ని పిలుస్తాడు. బీర్బల్, నువ్వు నా దగ్గర ఉన్న 9 మెంబర్స్ మంత్రుల్లో చాలా అతి తెలివితోడివి నువ్వే. ఇప్పుడు నువ్వు నీ తెలివిని పరీక్షించుకోవాలి. ఇదిగో ఈ 3 శిల్పాలలో ఒక్కటి మాత్రమే ఉత్తమమైనది, మిగతా 2 మంచివి కాదు. కనిపెట్టు వీటిలో ఏది ఉత్తమమైనదో అంటే. అప్పుడు బీర్బల్ చాలా సరిగ్గా చూస్తూ ఉంటాడు. ఆ బీర్బల్ ఒకటి గమనించాడు, చెవుల్లో నోటిలో రంధ్రాలు ఉండడం చూసి, నాకు ఒక పెద్ద తీగ కావాలి మహారాజా అని అడుగుతాడు. అప్పుడు ఒక భటుడు ఒక పెద్ద తీగ తీసుకుని వస్తాడు.
సన్నతిగా.
సన్నది, చాలా సన్నది చాలా. ఇంకా బీర్బల్ మొదటి విగ్రహాన్ని తీసుకొని ఆ తీగని దాని చెవిలో పెట్టాడు. అంటే వేరే చెవుల్లోకి వచ్చిద్దేమో అని. అది నోట్లోకి వచ్చింది.
ఇలా ఇలా పెట్టాడో లేదా నోట్ బయటికి ఇలా వచ్చింది. సరే, బీర్బల్ అది పక్కన పెట్టి రెండో విగ్రహం తీసుకున్నాడు, చెవిలో పెట్టాడు, అది కాస్త పక్క చెవిలోకి వెళ్ళిపోయింది. సరే, మూడో విగ్రహం తీసుకున్నాడు. మూడో విగ్రహం తీసుకుంటే చెవిలో చూస్తే అంత నోట్లోకి వెళ్ళింది, అంటే పొట్టలోకి కింద భాగం ఉంటుంది కదా రౌండ్గా, దానిలోకి వెళ్ళింది. బీర్బల్ చిన్నగా నవ్వుకొని, మహారాజా మూడోదే ఉత్తమమైనది అంటే అప్పుడు ఆ శిల్పి ఆశ్చర్యపోయాడు. బీర్బల్ గారు మీరు ఎలా కనిపెట్టారు ఉత్తమైందని అది అంటే, అప్పుడు బీర్బల్ నవ్వి, ఏముంది ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ శిల్పాలు ఉన్నాయి కదా, వీటిని మనం ఏమనుకుందామంటే మంత్రి, రాజుగారి మంత్రి అనుకుందాం. ఈ తీగేమో మామూలుగా రాజ్యపు రహస్యం అనుకుందాం. మొదటి విగ్రహాన్ని రాజ్యపు మనము నేను ఆ తీగని పెట్టినప్పుడు అది ఆ తీగ పెట్టినప్పుడు అది నోటు బయట నుంచి వచ్చింది. అంటే ఆ మంత్రి రాజ్యపు సీక్రెట్స్ని బయటికి నోటితో చెప్పేస్తూ ఉంటాడు.
సీక్రెట్
అది ఉత్తమైనది కాదు. అంటే ఆ రాజు బ్యాడ్ బ్యాడ్
మంత్రి బ్యాడ్
మంత్రి బ్యాడ్. రెండో విగ్రహాన్ని చూద్దాం. దానిలో తీగ పెడితే వేరే చెవిలో నుంచి బయటకు వచ్చింది. అంటే అర్థము ఆ మంత్రి వినకుండా పట్టించుకోకుండా దాన్ని లెక్క చేయడు ఆ రాజ్యాన్ని సీక్రెట్స్ని.
అంటే సీక్రెట్స్ని,
మూడోది తీసుకుంటే అది చెవిలో పెడితే కడుపులోకి వెళ్ళింది. అంటే అర్థం మంత్రి చాలా మంచివాడు, ఆ సీక్రెట్ని రహస్యంగానే ఉంచుకుంటుంటాడు,
అంటే దాని అర్థం తన కడుపులోనే ఉంచుకుంటా, బయటికి చెప్పరు.
చెప్పడు అని చెప్పగా ఇంకా ఆ శిల్పి ఆశ్చర్యపోయి అలా అనుకున్నాడు. అప్పుడు అక్బర్ అన్నాడు, వాహా బీర్బల్, నీ తెలివితేటలతో నువ్వు చాలా చాలా తెలివైన వాడివి అని చెప్పి కొంచెం ధనం ఇచ్చాడు బహుమతిగా. If you like this video, please like, share and subscribe.
Like this video, like, share and subscribe. Bye.
Bye. Thank you.